Welcome to Swaraj News. ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందిస్తూ ఆసుపత్రిలో డెలివరీల సంఖ్య పెంచాలి హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. శనివారం కమలాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులతో సమీక్ష నిర్వహించిన హుజురాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆసుపత్రి సందర్శించి రోగులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వైద్యులు, వైద్య సిబ్బందికి పలు సూచనలు, సలహాలు అందించారు. నిరుపేద కుటుంబాలకు మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వ ఆసుపత్రులకు పెద్దపీట వేశారని పేర్కొన్నారు. గత ప్రభుత్వ పాలనలో ఆసుపత్రుల్లో డెలివరీ అయి మగబిడ్డ పుడితే పన్నెండు వేల రూపాయలు, ఆడబిడ్డ పుడితే పదమూడు వేల రూపాయలతో పాటు కేసీఆర్ కిట్ను ఇవ్వడం జరిగిందని, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇవ్వడం లేదని వాపోయారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే నిరుపేదల రోగులకు మెరుగైన వైద్యంతో పాటు ప్రభుత్వ ఆసుపత్రిపై నమ్మకం కలిగేలా వైద్య సేవలు అందించాలని డాక్టర్లకు సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి నెల పదిహేను నుండి ఇరవై డెలివరీలు అయ్యేలా చూడాలని డాక్టర్లని కోరారు. ప్రభుత్వ ఆసుపత్రిలో గైనకాలజిస్టు ఉన్నారని గ్రామాల్లో ప్రజలకు తెలిపే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రిపై అపనమ్మకం పోవాలంటే డాక్టర్లతో పాటు ఆసుపత్రి స్టాఫ్ సమయానికి రావాలని, లేకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రతి నెల ఒకసారి ఆకస్మిక తనిఖీ చేయడం జరుగుతుందని వారికి తెలియజేశారు. తనిఖీకి వచ్చినప్పుడు సమయానికి రాని వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు.